కోటి లింగమున్నదిరా నరుడా కనబడుతున్నదిరా. ఈ కొమ్మ మీద ఆ కొమ్మ మీద కోతులున్నయిరా బ్రహ్మ కోతులున్నయిరా. కోతి నెత్తిల రాముల ప్రాణమున్నదిరా నరుడా కనబడుతున్నదిరా. చల్ చల్. ఈ పుట్టలోన పుట్టలోన సెడుగులున్నయిరా బ్రహ్మ సెడుగులున్నయిరా. సెడుగు కంట్లముల శంకు నాదమున్నదిరా నరుడా వినబడుతున్నదిరా. చల్ చల్. మనకు ఎదురు వచ్చిన పోట్రాయిని తన్నరాదయ్యా, అసలే తన్నరాదయ్యా. పాకురు బండ మీద పాదం పెట్టరాదయ్యా, పెడితే నిలువబోదయ్యా. చల్ చల్. ఇంటి ముందట రేగు చెట్టు పెట్టరాదయ్యా, చెట్టు ఉండరాదయ్యా. ఇంటి వెనక శాలబాయి తోడరాదయ్యా, నీళ్లు తాగరాదయ్యా. ఊళ్ళో బిడ్డను ఊళ్ళో ఇయ్యం ఇవ్వరాదయ్యా, ఇస్తే కయ్యమేనయ్యా. అల్లునికి ఇచ్చిన అప్పు మళ్ళా అడగరాదయ్యా, అడుగుతే చేతికి రాదయ్యా. చల్ చల్. దేవాశంకరుడు కనుక ఏమి నడువుల్లో ఉన్నది ఉదయసేన మహారాజు కచ్చిరు ముందుకు రానవచ్చనమ్మా. గనగన గంటలైన గంట కొట్టినాడు, సంగమ శంకు పట్టినాడా. బొంగోమున శంకులైన శంకు పట్టినాడు, శంకరు శంకు పట్టినాడా. హరహర మహదేవ హరహర మహదేవ భిక్షాందేహి.
ఆ దేవసంగమే వచ్చి గనగన గనగన గంట కొట్టినప్పుడు ఉదయసీన రోజు అనుకున్నాడు. ఎక్కడి నుంచో సంగమయ్య పొద్దుగల కచ్చిరికాడికి వచ్చిండే, మరి అట్ల సంగమైన అట్టిగేట్లలో కొట్టాలి, బుచ్చం పెట్టెలో కొట్టేస్తానని ముత్యాలు వరాలు పట్టుకున్నాడే నా ఉదయసేనరాజు బయలుదేరి సంగమయ్య వేటికైనా రాజు ఉదయసేనరాజు రాజు బయలు ఎల్లరా. రాజు ఉదయసేనరాజు దిగ దిగా కచ్చీరు దిగి వస్తా ఉన్నాడు. అయ్యో దిగ దిగా కచ్చీరు జంగమయ్యా వేటికైనా తాను రానే వచ్చనా.
శంభో శంకర.
జంగమయ్యా వేటికైనా నాయనా దేవ జంగమయ్య ఊరెక్కనో పల్లెక్కనో రాజ్యం ఎక్కనో దేశం ఎక్కనో నాయనా ఇయ్యా నా చేతి దానమైన పట్టుకొని పోమా. నా చేతి దానమైన
నా చేతి దానమైనా
అయ్యా జంగమయ్యా
హర హర మహాదేవ శంభో శంకర.
నా చేతి దానం పట్టవయ్యా.
అయ్యా రాజుగారు, నేను భిక్షం పట్టుకొని వెళ్ళిపోతా గాని ఈ రాజ్యం పేరేమి, నీ పేరేమి, నీ భార్య నీ పిల్లల పేరేమి?
ఆహా అయ్యా మా ఊరు కోతలనగర పట్నం. కోతలనగర పట్నం నా పేరు ఉదయసేన రాజు, నా భార్య పేరు మారాని కమల, నా కొడుకు కనకసేన రాజు, నా బిడ్డ తారదేవి. మరి పంట వాడల మేము దానం చేస్తా అంటే తూర్పు వాడల మా తమ్ముడు కులసేనాలు కర్మం చేస్తాను. అచ్చగల్ల కొడతాడు, బుచ్చగల్ల కొడతాడు, జోగిని కొడతాడు, సన్నాసిని కొడతాడు. అయ్యా నీ ఊరెక్కనో పల్లెక్కనో నా చేద్దానం పట్టుకొని నీ దేశం వెళ్ళిపో కానీ తూర్పు వాడలకి వెళ్ళిపోకే నాయన.
అటువంటి కనుక నేమి రాజుగారు పెట్టిన భిక్షం తీసుకున్నాడు, జోల లోపల వేసుకున్నాడు జంగమయ్యా. అగో ముందుకు మూడు అడుగులు జరిగిండు శంకరుడు. ఏమీ భయపడు, ఏమి వాడు అంతటోడా ఇంతటి వీరుడా. కురసేన మారదంటే అన్నే భయపడతాడు, వదినే భయపడతాంది. ఆ అక్కడ దాకా వెళ్ళిపోయి కనుక నేను వాడిని కురసేన మహారాజు ఎట్లుంటాడు, వాని అటువంటి తత్వం ఎట్లుంటది, ఇక నేనే చూస్తాను అన్నాడు. దేవ జంగమయ్య బయలుదేరి అగో మరి అటువంటి కానీ కురసేన మహారాజు కచ్చిరు వేటికి ఏ కుదమ్ము దూరాన యములవాడ దగ్గర తొవ్వల ముందున్నదాని చెప్పవే రాజన్న, దారిల ముందున్నదాని చెప్పవే రాజన్న. చెల్లె చెల్లకెళ్ళి నేను వంగనో రాజన్న, అర్రే చెల్లేని వేరం అంటే ఓ రాజన్న, హల్లు చెల్లకెళ్ళి నేను వంగనో రాజన్న, అర్రే అక్కాని నేను బేరం అంటే ఓ రాజన్న, చెల్చెల్ గుండముల దానాలు అంటే ఓ రాజన్న, అరే నీ గుళ్ళ పూజలు అంటే ఓ రాజన్న. ఏ కుదమ్ము దూరాన యములవాడ తొవ్వల ముళ్ళు ఉన్నదాని చెప్పవే రాజన్న, దారుల ముళ్ళు ఉన్నదాని చెప్పవే రాజన్న. ఆడికెళ్ళి సంగమయ్య కనుక అటువంటి కురసేన మహారాజు కచ్చిరు వేడిగా వచ్చిండు. గనగన గంట కొట్టిండు, బొమ్మల చెంకు పట్టినప్పుడు కనుక నేను కచ్చిరు మీద కూర్చున్నాడు కురసేన మహారాజు. శివనందు పెట్టనమ్మా. ఆ గనగన గంట కొట్టి బొమ్మల చెక్కు పట్టినప్పుడు కురసేన మహారాజు శివనందు పెట్టిండు. అరే మంత్రివర్య,
అయ్యో మరో సంక్రాంతి బాంచంద్ర కొడుక, మా చిన్నైన కొడుకు బామ్మర్ది.
ఎవర్రా కొడుకు నీకు? పిచ్చిగాడిది. చిన్న కొడుకు బామ్మర్ది అవుతారా తమ్ముడు అవుతాడు?
అయ్యా చిన్నైన కొడుకోళ్ళ బామ్మర్ది,
ఆహా, నీకు బామ్మారిది.
నాకు బామ్మర్ది అయ్యా.
వాడు గీడెందుకు ఆదికి వచ్చిండు?
వాడికి ఈడెందుకు ఆడికి వచ్చిండు అంటే మొన్న వాడు పెద్దవాడిని చేసుకున్నాడు, మంచిగా ఇంటికి పిలిచిండు, పెద్ద లొట్టి ఓపించిండు, వాటి కర్రకోడి పోయించిండు, వాటి బొక్క బొక్క మటన్ అన్ని తిరిగి పెట్టిండు అయ్యా.
అయితే వాడు ఇక్కడ ఆదికి వచ్చిండు.
అవును
ఇన్ని ఆద్యతవా ఇంకా ఇంకెక్కడ నాద్యతవా?
అయ్యా, ఇంకా కాడ కూడా యాది ఎత్తా, వాడిని తినే కాడనే యాది ఎత్తా, ఈ దొడ్డి వంగనే యాది ఎత్తా, ఈ కథ విన్నే యాది ఎత్తా,
ఎక్కడది? అయితే అన్నం పెట్టినట్టుగా మర్చిపోదంటావు.
మర్చిపోవద్దయ్యా.
సరే కాని మంత్రి, తెలిసే వచ్చుడు, తెలుగునే వచ్చుడు, కానే వచ్చుడు, కనకనే వచ్చుడు.
అయ్యా
ఒక ముసలి జంగవాడు మన కచ్చిన ముందరికి వచ్చి గనగన గనగన గంట కొడతాడు, చెవులు వాస్తు గువ్వలు వలిగేటట్టుగా ఆ యొక్క శంఖాన్ని పూరిస్తున్నాడు. అక్కడ దాకా పోయి వాడిని మర్యాద పూర్వకంగా ఇక్కడ చెల్లిపోమని చెప్పు.
అప్పుడైనా కానీ ఆ మంత్రి వాడు వెళ్ళిపోదామని చెప్పి ఆ కచ్చేరి కిందకి ఎట్లా వస్తున్నాడు. అల్లల్లానే రెడీ జమేదారి కోయిలా, ఓ అల్లానే రెడీ జమేదారి కోయిలా, అల్లల్లానే రెడీ జమేదారి కోయిలా, ఓ అల్లానే రెడీ జమేదారి కోయిలా, గాయొక్క మంత్రిడా జమేదారి కోయిలా, తాను బయలు వెళ్ళినా జమేదారి కోయిలా, వాడలన్న వెళ్ళినా జమేదారి కోయిలా, మేడలన్న దాటినా జమేదారి కోయిలా, ఒక్కొక్క తంతరా జమేదారి కోయిలా, వదినంగా దిగనా జమేదారి కోయిలా, రెండోగా తంతలు జమేదారి కోయిలా, లోటంగా దిగనా జమేదారి కోయిలా. రాను రానైనా కానీ ఏనాడు కచ్చేరి దిగి వస్తా ఉన్నాడమ్మా. ఏ ముసలోడా, ఏయ్
నాయనా ఏంది బిడ్డ?
నీ నీ ఊరెక్కడ, పల్లెక్కర్రు?
కొడక బుచ్చగాళ్ళకు ఒక ఊరు నిక్కురామా, కొంగకు ఒక మడుగు నిక్కురామా? కొడక మాకు రాజ్యం లేదు, దేశం లేదు, బంగ్లాలో లేవు, భవంతులు లేవు. మరి పల్లెల పోంటి పట్టాల పోంటి అడుక్కుంటూ అడుక్కుంటూ వెళ్ళి వస్తానా? వెళ్ళి వస్తా అంటే మరి కోతల నగర పట్టణం కురాసీన దానక ధర్మంగుడు అంటే మీరు రాసే దానానికి ఆశించుకొని మీ గచ్చరికాడికి వెళ్ళి వచ్చినారా నాయన?
మా రాజు దానక ధర్మం కూడా పేరు వెళ్తాండా?
అవునాయన, తిరుపతిలో మీ రాజు పేరున్నది, శ్రీరంగంలో మీ రాజు పేరున్నది, కాశీలో మీ రాజు పేరున్నది, గయలో మీ రాజు పేరున్నది.
ఎక్కడ పేరు వెళ్తాండు చెప్పు.
కొడుక బుచ్చం మీద పట్టుకొని వెళ్ళిపోతా.
అయ్యా ఈ ముచ్చట మా రాజు చెప్పాలే, నువ్వు ఇక్కడనే ఉండు, నువ్వు ఎటుపోకు అని చెప్పి వెనకకల్లా మళ్ళీ ఏనాడు రామా రామా ఏడికల్లా వస్తాడేమి రామా రామా.
సరే నాయన.
రాను రానైనా కానీ కచ్చరెక్కి ఏనాడు కురసేన మహారాజు బయటికి వచ్చనమ్మా. అయ్యా మహారాజ్ కురసేన మహారాజా,
ఆ జంగమోడు వెళ్ళిపోయిండా?
అయ్యా వెళ్ళిపోలేదు.
ఎందుకు?
ఎందుకొరకంటే నీ పేరాట రాజ్యాల మీద దేశాల మీద దండిగా వెళ్తాందట,
నా పేరు నా దండికి వెళ్తాందన్నా.
దండిగా వెళ్తాందట.
ఎక్కడ దాకా వెళ్ళిందట నా పేరు?
అయ్యా తిరుపతిలో నీ పేరున్నదట, అయ్యా శ్రీరంగంలో నీ పేరున్నదట, అయ్యా కాశీలో నీ పేరున్నదట, అయ్యా గోశిలో నీ పేరు.
ఓహో శభాష్, సంతోషం. ఏయ్ గోసులుంటాదిరా పేరు,
గయ్య గయ్య గయ్యాల గయ్యాలనయ్యా.
గజదాకా పోయిందా నా పేరు?
అవునయ్యా
ఆ గంత మంచి పేరు వెళ్తాంది. అయినా కానీ జంగమోడు ఉన్నాడా పోయిండా?
అవునయ్యా ఉన్నాడు.
వెళ్ళిపోతలేడా?
ఎందుకొరకంటే భిక్షం పెడితే పోతాడు.
అరే వాడిని మాత్రం అనగా అటువంటి జోలె శూలం గుంజుకొని గంట శంకులు గుంజుకొని ఆ సిద్ధ చెట్టు కట్టి వాడిని ఎల్లగొట్టుకోమడలేదా కట్టి.
అప్పుడు కురసేన మహారాజు చెప్పిన మాట ఇన్న మంత్రివాడు రాను రానైనా కానీ జంగవాడి బయటికి వచ్చిండు. జంగవాడు అయ్యా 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 ఇయ్యరా.
నాయనా వద్దు బిడ్డ, మీ అయ్యా సోటి ఉందిరా,
ఏ మా అయ్య చచ్చిపోయిండు,
తిరగాలి.
మీ అన్న సోటి ఉందిరా, మీ మామ సోటి ఉందిరా, మీ చిన్నయ్య సోటి ఉందిరా, మీ పెద్దయ్య సోటి ఉందా, మీ అన్న సోటి ఉందా?
మా అన్న చచ్చిపోయిండు, మా మామ చచ్చిపోయిండు, మా చిన్నయ్య చచ్చిపోయిండు, మా పెద్దయ్య చచ్చిపోయిండు, మా అన్న చచ్చిపోయిండు.
వద్దు బిడ్డ,
ఇయ్యే
ఓరు వారి ఓరు వారి,
మీరు బుచ్చం పెట్టకుండా మంచిదే.
ఓ
నీకు వచ్చే ఐదు వందల రూపాయల కోసం ఇంటికాడ మొత్తం అందరం చంపుతావు కదా. చిన్న చచ్చిపోయినాడు మీ అయ్య బతికే ఉన్నాడు కాదు వాడు కావు.
మరి కథ మీద అట్లా చేయాలి రల్లన్న.
కొడుకు ఇవన్నీ గుంజుకొని
కథ మీద ఏదైనా చేసి పిలిపించిన వాళ్ళ పేరు నిలబెట్టుకుని పోవాలి.
కదా
ఎవరిని చంపినా మంచిదే.
వాడు నటించాలి, ఎందుకంటే నటసార్వభౌముడు వాడు నటిస్తాను.
ఇవి గుంజుకొని ఏం చేసుకుంటారు బిడ్డ?
అక్కడ చింత చెట్టు ఉన్నాయా? చింత చెట్టుకు జో జోలెలు గంటలు జమాడోరీలు అన్ని కట్టినావా? ఈ గుంజుకొని అక్కడ కడతాం.
కొడుక మరి జోరలు గంటలు శంకరాలు గుంజుకొని చెట్టు కడతారు. ఇవన్నీ గుంజుకొని మేము అడగతినట్టు మీరు అడగ తింటారా?
ఏయ్ ముసలోడా, ఏయ్ నీ రాంగ రెండు కళ్ళతో నచ్చినా కానీ పొంగ మూడు కళ్ళతో పోవాలి ముసలోడా.
అనకల
అంటే ఇంకో కాలు కుడుతుందా?
పుట్టుడు కాదు, ఒక కాలు కొడితే ఒక కాలు కట్టె పట్టుకుని పోవాలి, అట్టే కాదు.
ఓహో సరే మంచి బిడ్డ.
చెంప పాయింట్ కొట్టే ఉంటే చెవులకెళ్ళి ఉచ్చా పోసుకోవాలి.
కొడుక కిందికి వెళ్ళి దాకా దాకా పడుతారు, మీదికి ఎక్కుతాదిరా?
ఎక్కుద్దా నువ్వు అంటారా కానీ లైఫ్ లైన్ లో పోయి పైప్ లైన్ వేసుకో, ఎక్కడంటే అక్కడ పోతుంది, గుట్ట మీద గుప్పించిపోయామన్నా పోతుంది.
అంతేనా?
ఇలా ఇవి ఇయ్యే
సరే మంచి బిడ్డ, వద్దురా, వెళ్ళిపోతా ఇక, వద్దు.
ఇయ్యే రానిక రాను నీకాల కానీ పోను నీకాల. ఏ ముసలోడా ఈడికెళ్ళి కదిలినాం అనుకో, అనకల కొడితే ఉనకల విత్తల ఊరంతా వాసన రావాలి.
వెనకాల పడితే ఆ పిత్తును పట్టుకపోయి
ఆ పిత్తను పట్టుకపోయి మీ చిన్నవ్వ జాగారం ముట్టియాలి శివరాత్రి రోజు.
మీ చిన్న వద్దా?
మీ చిన్నవనే.
సరే మంచి బిడ్డ, వద్దు, ఇక బుచ్చపడి కూడా మంచి వెళ్ళిపోతారా, వద్దురా, వద్దు బిడ్డ,
ఇయ్యే ఇయ్యే ఇయ్యే. అప్పుడైనా కానీ ఆ మంత్రి వానితో అయితలేదు, వెనకకి వచ్చిండు, ఆ రాజుపేటకి వచ్చిండు. అయ్యా మహారాజ్, కురసేన మహారాజా, ముసలోడు అస్సలే ఇంటి లేడు, నన్నే దుబ్బెత్తాండు, నా మాట అట్టుగానే తీసి పడేసిండు అయ్యా,
వెళ్ళిపోయాడు జంగమోడు, నిన్ను ధిక్కరించిండా.
ధిక్కరించిండు.
అప్పుడు కనుకనేమి కురసేన మహారాజు ఎర్రని కళ్ళకెత్తిన గోము తెల్లని కళ్ళకు తెచ్చిన గోము బియ్యం అంటే బన్నడు పిండి వడగొరికరా. నేనైతే నా మంత్రి వాడైతే నా మంత్రి వాడిని ధిక్కరిస్తే నన్ను ధిక్కరించినట్టు కాదు, నా మాట ధిక్కరించినట్టు కాదు. ఎవడు వాడు ఎంత తోడురా రాము ఓ రామా, వాని సంగతి నేను చూసదా రాము ఓ రామా రామ. లేచిండు కులసేనుడు రాము ఓ రామా, కచ్చిరి కిందికి రానవచ్చను రాము ఓ రామ రామ. కచ్చిరి కిందికి వచ్చే వరకు మాత్రం విధి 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 పెద్ద మనిషి సంగమైన కళ్ళ చూశాను. వాని జోలలన్నా గుంజుకున్నాడు రాము ఓ రామ,
వద్దు బిడ్డ, వద్దు బిడ్డ, వెళ్ళిపోతారా
జోలలన్నా గుంజుకున్నాడు రాము ఓ రామ రామ. నన్ను ధిక్కరించేంత దమ్ము నీకెట్లా వచ్చరా, నిన్ను ప్రాణాల బతకని అన్నాడు. దండ రెక్కలు పట్టి గిరగిర గిరగిర తిప్పి కేసి కొట్టానమ్మా. ఏ ఎనుగంటి బాదమ్ము తీసను రాము ఓ రామ. శంకరుడని ఏమెరక కురసేన మహారాజుకు అటువంటి కనుక నేను ప్రాణం తీసుడు ఎద మీద పెట్టానమ్మా. ఏమిరా ముసలి సంఘం ఓడ నేను ఊని పట్టి తొక్కేది ఉంటే పన్నెండు కిందల సారి సందం నీ పక్క పక్కలని పొలపల పొలపల నిరిగిపోవాలి. చేత పట్టను రాము ఓ రామ. మారు మారు దెబ్బలు కొట్టరా రాము ఓ రామ రామ.
కొడుకా, కొడుకా, కొడుకా.
ఒక్కొక్క దెబ్బ కురసేన మహారాజు కొడతాను కనుక ఏమి ముసలి సంగమయ్యా శంకరుడు యాపగాంత యాపగాంత మాంసం కండలు ఎగిరి కింద ఉడబట్టనా. ఒరే సంగమోడా, ఊరికొచ్చి కనుక నేను ఎదురు వచ్చిన జాడి చొక్క తన్ను తన్ను ఎదుట బుక్క రక్తం నిలగక్కి చచ్చిపోవాలి.
నాయనా, కురసేన మారావు దేవసంగం అయ్యను దండరెక్కలు అందుకొని గిరగిర దింపి తరదికేసి కొట్టి ఏనుగంత పాదం మీద మీద పెడితే దేవసంగం అయ్యకు పక్క బొక్కలని పల పల గంటన్నాయమ్మ. ఓరే కొడక కురసేన రాజ, నీకేం ప్రాపం చేసినరా? గిది కాదు బుద్ధి కాదని చెప్తా, గది కాదు బుద్ధి ఇదని చెప్తానని నీ కచ్చిరికాడికి వెళ్ళి వస్తే కొడుకో నన్ను పిల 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 దెబ్బలు కొడుతున్నావా నాన్న? ఆదివ నారాయణుడా నారాయణ,
నారాయణ నారాయణ
ఆ దేవసంగం అయ్యా అవ్వరారా,
దేవదంగమయ్యా అమలారా
ఏ కచ్చిరి కాడ చూడే ఓ దేవుడా,
ఓ దేవుడా
ఆయపోయే ప్రాణం అల్లాగైతున్నదా?
అయ్యబయ్య ప్రాణం అల్లా అవుతున్నదా
ఏ కొడుకు కురాసేన రాజా ఓ నాయనా,
రాజా ఓ నాయనా
నీకేమి పాపం అల్లా నేను చేసినా?
నీకేమి పాపం అల్లా నేను చేసినా
ఇయా నీ గారు ఎక్కడారా నా కొడుకో,
నీ కాలు ఎక్కడారా నా కొడుకా,
నా ఏద ఎక్కడారా ఓ నాయనా,
నాయన ఎక్కడారా ఓ నాయనా,
ఇయా నీ చెయ్యి ఎక్కడారా కురసేనా,
నీ చెయ్యి ఎక్కడారా కొరసేనా,
నా పెయ్యి ఎక్కడారా ఓ నాయనా,
నా చెయ్యి ఎక్కడారా ఓ నాయనా,
ఇక నువ్వు కొడితే నువ్వు తిడితే ఓ నాయనా,
నువ్వు తిడితే ఓ నాయనా,
మళ్ళా నేను కొట్టరా నువ్వు కురసేనా?
మళ్ళా నేను కొట్టరాను కొరసేనా.
ఒరే కొడక కురసేన రాజా, నువ్వు దెబ్బలు కొడితే నిన్ను కొట్టవస్తాను నాయనో, నువ్వు నన్ను తిడితే నిన్ను తిట్టడానికి అత్త నా కొడక. ఇక నన్నల్ల కొట్టబోకు కురసేనా, నాది ప్రాణము పోతుంది ఓ నాయనా, ఏ నాది జీవనము పోతుంది కురసేనా, నీకు దండము పెడతా ఓ నాయనా.
నీకు దండము పెడతా ఓ నాయనా.
ఓరే కొడక కురసేన రాజో, కత్తిరికాడ నా ప్రాణం పోతుంది నాయన, నువ్వు బుచ్చం పెట్టకున్న మంచిగా కొడక, నేను వేరే పట్నం వెళ్ళిపోతా, వేరే ఇంటికాడ ఆడుకొని వెళ్ళిపోతా నాయనా. ఇకప్పుడైనా సంగం అయ్యా అవరారా,
అప్పుడైనా సంగమయ్యా వలరా
ఓ అంట వర్ర వట్టే ఓ దేవుడా,
ఓ అంటవర్ర అంటే ఓ దేవుడా,
ఇక నీ కాళ్ళు మొక్కుదారా కురసేనా,
నీ కాళ్ళ మొక్కుదారా కురసేనా,
ఇక నేను బతకలేను ఓ నాయనా.
అయ్యా నేను బతకలేను ఓ నాయనా.
మరి దేవసంగం అయ్యే కురసేన మహారాజు కాళ్ళ మీద ఒరిగి కలకల కల కల కన్నీరుతాను. జీవసంగమే భయపోయే ప్రాణమవుతున్నదవ్వా. యా కత్తిర కాడ చూడే సంగమయ్యో, కత్తిరి కాడ కురసేన మహారాజు దేవ సంగమయ్యను కొడతంటే దేవ సంగమయ్య ప్రాణం పోయే టైం దగ్గరికి వచ్చింది. అరే రే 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 దేవ సంగమయ్య కత్తిరి కాడ చూడు, దేవ సంగమయ్య ఆపకాంత జీవి ఆలోకం వెళ్ళిపోతూ ఉన్నదే అవ్వా. వీర వీర వీర
దేవా జంగమయ్యా కురసేన కాళ్ళు కాళ్ళ మీద రాయ్యో కాళ్ళ మీద పడ్డ సంగమయ్యా అనుకున్నాడే దేవ సంగమయ్యా. నేను లోకాల గధిపతిని కనుక నేమి శంకరుణ్ణి, నన్ను కనుక ఈ మానవుడు పాపకారవాడు కాలు తాకింది, శరీరం నాకు అద్దె అక్కెర లేదనుకున్నాడు. ఈ బొందులకెళ్ళి కనుక నేమి ఆపకాంత ఆత్మజీవి బయటికి వెళ్ళిన. అప్పుడు కనుక నేమి కురసేన మహారాజు ముసలోడు ఇదివరదాకా మాట్లాడి ఇప్పుడు సప్పుడు చేస్తాడు అనుకున్నాడు. అటువంటి కనుక నేమి తలలేపి చూసే వరకు ప్రాణం వెళ్ళిపోయి ఉన్నది. అరే రే రే ముసలోడు మాత్రమే చచ్చిపోయాడు. ఈ చనిపోయిన ముసలోడు కనుకనేమి కచ్చరికాడ ఉంటే మర్యాద కాదు. ఊరు మీద అడుక్కొని తినడోడు ఊరు మీద పీడ ఊరు మీద పోవాలి. వీడిని ఇక్కడి నుంచి తీసుకుపోయి మాత్రం నేను ఒక వారేసేస్తానా అని ఊళ్ళకు కుక్క చచ్చిపోతే కాళ్ళకు తాడు మడత పోసుకొని తొవ్వంటి కొర కొర గుంజుకపోయి ఊరవతల వారేసినట్టు కులసేన మహారాజు శంకరుని మాత్రం కాళ్ళకు తాడు పగ్గం కట్టి దొంగ గొడ్డుకు పగ్గం పెట్టినట్టు ఆ రెండు కాళ్ళకు పగ్గం కట్టినాడా.
దొంగ పగ్గం పెట్టినట్టు రెండు రాళ్ళకు పగ్గం కట్టినారా.
గొర్ర గొర్ర గుంజుకొని రాజు కూర సేన రాజు
గొర్ర గొర్ర గుంజుకొని రాజు కూడా రాజు.
పెద్ద బజారే మరి కనుక నేను సంగమైన గుంజుకొని పోతా ఉన్నాడే. సంగమయ్యను గుంజుకపోతాంటే కనుక ఏమి నాదు లేని గంటలు నలభై లక్షలు, కొలుపు లేని గంటలు కోటి వేలు, తొర్రి మొర్రి గంటలు తొంభై ఆరు లక్షలు. ఆ గంటో గాడా పోతదమ్మా, ఆ శంకో గాడా పోతదమ్మా.
గంటగాడ పోతమ్మ, చెంగుగాడ పోతమ్మ.
చల్ ఆ సంగమయ్యాను తీసుకొని ఏడి కల్లా వత్తడేమో.
ఏడు కల్లా వస్తాడేమో.
కడపదారు కచ్చిడు కడపదారు పక్క పంటి గనకొల్ల పెంట బొంద. ఆ పెంట బొంద మీద కనుకనేమి జంగమయ్య చెత్తను తీసి అటు వారేసనమ్మా. వీని పీడ వదిలింది కాదు దేవి దేవి.
నీ పీడ వదిలింది అన్నాడు. ఆ కడబదారు పక్క పండి పెంట పొందని వారేసాడు. వెనుక మరి రెండు చేతులు దులుపుకున్నాడు. వచ్చి కత్తిరి మీద కూర్చున్నాడు కురసేన మారాదు.
మరి గానాడు చూడవమ్మ రాజ్యం రాజే ఉదయసేన రాజు. మరి కచేరికాడికి వెళ్ళిపోయిన ఉదయసేన రాజ్యం ఏలుకున్నాడమ్మ. మరి పుణ్యం కొద్ది రాజ్యం ఏలుకొని మొట్టమొదటి దర్వాన్ని చేయకుండా కొట్టిండు. ఈ భవనాలు వేటికి వెళ్ళిపోయి నా భార్య చేతి అన్నం తిని మళ్ళీ కచ్చిరికాడికి వస్తానని ఉదయసేన రాజు కచ్చిరికాడి బయలు వెళ్ళిండు మాయమ్మో. రామ హరి హరి రామ రామ అయోధ్య రామ రామ హరి హరి రామ. హరికెళ్ళి రాజుడే తన బయలు వెళ్ళినాడో రామ హరి హరి రామ.
వెళ్ళినాడా మీద వెళ్ళినాడే.
రామ హరి హరి రామ. ఉదయసేన రాజు బయలుదేరి కడేవారి కనుగొన్న పెండగాను చెల్లి వద్దంటే మరి దేవసంగమయ్య పెంట అడ్డమడిపోయి ఉన్నాడే అవ్వా. జంగమయ్యను కనుడు చేసిన రాజు. అయ్యో జంగమయ్యా, పొద్దుగాల నా కచ్చిరికాడికి వెళ్ళి వచ్చినాం, అయ్యా నీకు బుచ్చం పెట్టినా మరి తూర్పు వాళ్ళకి వెళ్ళిపోకన్నా నాయన తూర్పు వాళ్ళకి వెళ్ళిపోయినావా? మా తమ్ముడు కూడా రాజు నీ ప్రాణం తీసి కడవారు కనుకొల్ల పెంటలు చేసిండా నాయనో, నీ ప్రాణం వెళ్ళి బాయా దేవసంగమయ్యా. రాజు ఉదయసేన రాజులు కలంటి మొగం చిన్న వచ్చుకున్నాడవ్వా. అయ్యయ్యో జంగమా ఓ దేవా జంగమా, ఊరెక్కాడున్నాదో పల్లెక్కాడున్నాదో నీ యొక్క ప్రాణము ప్రాణము ఆయన. రాజు ఉదయసేన రాజు బయలుదేరి చిన్న పోయిగా రాజు మాత్రం అనగా నీ భవనాలు పెట్టి కత్తా ఉన్నాడమ్మా. భవనారా వేడికైనా భవనారా రాజు.
వచ్చేటి భర్తను.